హాయ్ మామ, ఎలా ఉన్నారు? Welcome to R J Veggies. మామ, మా మాపై చూపిస్తున్న అభిమానానికి చాలా thanks మామ. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి కొంత నాకు ఆ దగ్గర దగ్గర ఒక నాలుగైదు ఆర్డర్లు వచ్చినాయి మామ. రీసెంట్గా ఒక పెళ్ళి ఆర్డర్ కూడా వచ్చింది మామ. వాళ్ళకి మేము వెజిటేబుల్స్ పంపించాము. పంపిస్తే వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు మామ. క్వాలిటీ విషయంలో చా క్వాలిటీ చాలా బాగున్నాయండి. క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా పంపించినందుకు వాళ్ళు thanks కూడా చెప్పారు మామ. మాకు మన యూట్యూబ్లో వీడియో చూసి వాళ్ళు వచ్చారు మామ. వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు. మార్కెట్ డైరెక్ట్గా మార్కెట్కి వచ్చారు మామ. వచ్చి నన్ను కాంటాక్ట్ అయ్యారు, నన్ను కలిశారు, కలిసి మాట్లాడారు. ఇలా మళ్ళా నేను ఇలా ఊరు ప్రెసిడెంట్ అండి నేను. మా ఊర్లో దగ్గర ఒక పదివేల మంది దాకా మేము భోజనాలు పెడతాము, మాకు వెజిటబుల్స్ కావాలన్నాడు. అనగానే నేను కూడా చ- ఓకే సార్, ఆ, చూపిస్తారండి సార్ వెజిటబుల్స్ అని క్వాలిటీ మొత్తం చూపించాము. క్వాలిటీ చూపించిన తర్వాత టమాటాలు, వెజిటబుల్స్, కూరగాయలు మొత్తం చూపించాను. ఆయనకి చాలా నచ్చింది, బాగున్నాయమ్మా, ఇగో ఆర్డర్ తీసుకొని ఆర్డర్ తీసుకొని అమౌంట్ కూడా ఇచ్చేసి వెళ్ళిపోయారు. మేము పొద్దున్నే బండికేసి పంపించాము మామ. ఇలా గుంటూరులో ఏదో పనుండి వచ్చాడంట మామ. వచ్చి వెజిటేబుల్స్ ఎవరికైనా ఆర్డర్ ఇద్దాం అనుకున్నాడు. కానీ మా ఆయన రెగ్యులర్గా మన యూట్యూబ్ ఛానల్ చూస్తాడు. చూసి మన అసలు మనం నిజంగా అంత క్వాలిటీ ఇస్తున్నామా లేదా అని చూద్దాం మార్కెట్కి వచ్చాడు మామ. మార్కెట్కి వచ్చి నన్ను కలిశాడు. నన్ను కలిసి నాతో మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత మన దగ్గర ఉన్న సరుకులు, ప్రజెంట్ నా దగ్గర ఉన్న క్వాలిటీ క్వాలిటీ చూశాడు. చూసి చాలా బాగున్నాయమ్మా, రేటు కూడా రీజనబుల్గా ఉంది, సరే అమ్మా అని చెప్పి ఆర్డర్ ఆర్డర్ ఇచ్చి వెళ్ళిపోయాడు మామ. పలానా డేట్ రోజు మనకు చెప్పాడు పంపేయండి అని, మేము పంపిస్తాం సార్ అని చెప్పాను. మామ, మీకు పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ ఏమైనా ఉంటే మా షాప్ డైరెక్ట్గా విజిట్ విజిట్ చేయండి మామ. మీరు రాని పక్షంలో మీకు ఏమైనా కావాలంటే, ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెం వీడియో పెడతాము, చూ చూడండి. చూసి మీకు ఓకే అంటే ఆ వీడియో ఆ వెజిటేబుల్స్ మేము పంపిస్తాం మామ.